నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. అనంతపురం జిల్లా గుంతకల్లు మండలం కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానంలో హనుమత్ వ్రత జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా హనుమాన్ సర్కిల్ వద్ద నుంచి ఆంజనేయ స్వామి దీక్షాపరులు ఆలయం వరకు శోభాయాత్ర నిర్వహించారు. ఆంజనేయ స్వామి ఉత్సవమూర్తిని ప్రత్యేకంగా అలంకరించిన పల్లకీలో కొలువుదీర్చి పురవీధుల్లో ఊరేగించారు. ఆంజనేయ స్వామి నామస్మరణతో పురవీధులు మార్మోగాయి. అనంతరం ఆలయంలో ఆంజనేయ స్వామి దీక్షాపరులు స్వామివారికి ఇరుముడిని సమర్పించారు. నారాయణపేట జిల్లా మక్తల్లో పడమటి ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. వేదమంత్రాల నడుమ ధ్వజారోహణంతో ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. ఉత్తరాది మఠంలో స్వామివారి ఉత్సవమూర్తిని పల్లకీలో కొలువుదీర్చారు. మేళతాళాల నడుమ ఆలయానికి చేరుకున్నారు. ఉదయం ఎనిమిది గంటలకు ధ్వజపటాన్ని అర్చకులు ఆవిష్కరించారు. అనంతరం అలంకారోత్సవం కన్నుల పండుగగా జరిగింది. తదుపరి హనుమత్ వ్రతం ఆచరించారు. గుంటూరు జిల్లా పొన్నూరులోని శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయంలో హనుమద్ వ్రత జయంతి వైభవంగా జరిగింది. మార్గశిర శుద్ధ త్రయోదశిని పురస్కరించుకుని స్వామివారికి ప్రత్యేక క్షీరాభిషేకాలు నిర్వహించారు. వాయుసుతుణ్ణి షోడశోపచార పూజలతో ఆరాధించారు. ఆంజనేయునికి పదమూడు అప్పాలు, కదళీ ఫలాల నివేదన చేశారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
నెల్లూరు జిల్లా కోవూరులోని శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయంలో హనుమత్ వ్రతం సందర్భంగా విశేష పూజలు జరిగాయి. ప్రధాన అర్చకులు నాగరాజస్వామి ఆధ్వర్యంలో హనుమత్ వ్రతం చేశారు. తదుపరి హనుమత్ గాయత్రి మూలమంత్ర హోమం నిర్వహించారు. స్వామివారికి హారతులు సమర్పించారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మండపంపై స్వామివారు భక్తులను అనుగ్రహించారు.
ప్రధాని నరేంద్ర మోదీ ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ను సందర్శించారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను తిలకించారు. ప్రసిద్ధ సరస్వతీదేవి ఆలయంలో పూజలో పాల్గొన్నారు. అభిషేకం నిర్వహించారు. ప్రయాగ్రాజ్లో వచ్చే నెలలో మహాకుంభమేళా జరగనున్న నేపథ్యంలో ప్రధాని పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది. ప్రయాగ్రాజ్లో జరిగే మహాకుంభమేళా దేశంలో భిన్నత్వంలో ఏకత్వానికి నిదర్శనంగా, సంస్కృతికి చిహ్నంగా నిలుస్తుందంటారు. ఈ సందర్భంగా ప్రయాగ్రాజ్లో అనేక అభివృద్ధి పనులను ప్రారంభించారు ప్రధాని మోదీ. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఆండాళ్ల అమ్మవారికి ఊంజల సేవ ఘనంగా జరిగింది. ప్రధాన ఆలయంలోని వెలుపలి ప్రాకారంలో గల అద్దాల మండపంలో లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. పరమ పవిత్రంగా జరిగే సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తరించారు. అనంతరం ఊయలలో శయనింపు చేసి గంటపాటు వివిధ రకాల పాటలు పాడుతూ కొనియాడారు. స్వామి అమ్మవార్లను దివ్య మనోహరంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు.
వేములవాడ రాజన్న క్షేత్రం భక్తులతో సందడిగా మారింది. శుక్రవారం సందర్భంగా శ్రీ రాజరాజేశ్వర స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అర్చకులు భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. స్థానిక భక్తులు స్వామివారికి కోడె మొక్కులు చెల్లించుకున్నారు. అభిషేకాలు, అన్నపూజలు, కుంకుమ పూజల్లో పాల్గొన్నారు.
శివోహం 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 శివోహం. మనోబుద్ధి.
ప్రొద్దుటూరులోని శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించిన గ్రామోత్సవం కన్నుల పండుగగా జరిగింది. విశేష పూజల అనంతరం అయ్యప్ప స్వామివారిని రథంలో కొలువుదీర్చి గ్రామ వీధుల్లో ఊరేగించారు. ఈ సందర్భంగా చేసిన కోలాటం అందరినీ ఆకట్టుకుంది. అయ్యప్ప స్వామి ఆలయం వద్ద ప్రారంభమైన ఈ గ్రామోత్సవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం, సుందరాచార్యుల వీధి, గాంధీ రోడ్డు మీదుగా శివాలయం వరకు కొనసాగింది. దేవతామూర్తుల వేషధారణలు అందరినీ ఆకట్టుకోగా కేరళ వాయిద్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
అవధూత దత్తపీఠాధిపతి పరమపూజ్య గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆధ్వర్యంలో మైసూర్లోని ఆశ్రమంలో శ్రీ కార్యసిద్ధి హనుమాన్ పన్నెండవ వార్షికోత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా హనుమద్ రక్షలతో భక్తులను అనుగ్రహించారు. లోక కళ్యాణాన్ని కాంక్షించి నిర్వహించిన ఈ కార్యక్రమంలో అనేక దేశాలకు చెందిన భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అహోరాత్ర హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించారు. అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థాన నూతన కార్యనిర్వహణాధికారిగా వీర్ల సుబ్బారావు నియమితులయ్యారు. ఈ మేరకు దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి సత్యనారాయణ ఉత్తర్వులు జారీ చేశారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.